కార్తీక మహాపురాణం నిత్యపారాయణం ఇరవై ఏడవ అధ్యాయం అంబరీషోపాఖ్యానం. ఇరవై ఏడవ రోజు బహుళ ద్వాదశి. ఈరోజు ఆలయంలో విష్ణువుకు అర్చన చేయించాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. అన్నదానం చేయాలి. ద్వాదశి పారణతో పాటు బ్రాహ్మణునికి స్వయం పాకం ఇవ్వాలి. ఆవుదూడ కానీ భాగవత పుస్తకం దానం ఇవ్వాలి. ఈరోజు ఉల్లి, ఉసిరి, గుమ్మడి, వంకాయ నిషిద్ధాలు. ఈరోజు వెండి, బంగారము, ధనము, ఉసిరికాయలు దానం ఇవ్వాలి. ఇరవై ఏడవ అధ్యాయం ప్రారంభ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ నమో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమో నమః. ఓం క్లీం నమః శివాయ. శ్లోకం. ఇత్యుక్తాతం పునః ప్రాహ భగవాన్ పురుషోత్తమః స్వభక్తపాలనాధిక్యం ప్రశస్తం సన్నికుంభజ. ఓ అగస్త్య మునీంద్ర, భగవంతుడైన పురుషోత్తముడు ఇట్లు దుర్వాసునితో పలికి స్వభక్త పాలన దీక్షాతిశయమును ప్రకటించుచు ఇట్లనియే. భగవంతుడు ఈ విధంగా చెప్పుచున్నాడు. దూర్వాస, అంబరీషుని గురించి ఇచ్చిన శాపములు నాకు చాలా సంతోషమును చేయుచున్నవి. ఈ శాపజన్మముల వల్ల నాకేమీ కష్టం లేదు. నీ వచనము వేదతుల్యము కనుక దానిని సత్యంగా చేయవలెను. అట్లు కాని ఎడల బ్రాహ్మణ మర్యాదకు భంగమే కలుగును. అట్లు భంగం కలిగినంతలో నాకు అదియే శాపమగును. కాన అట్టి ఇబ్బంది లేక ఆనందం కలిగినది. రాజు ప్రాయోపవిష్టుడు వలె బ్రాహ్మణ పరివేష్టితుడై పడియున్నాడు. రాజు మనుష్యులను పాలించువాడు కనుకను రాజుకు ముఖ్యము ప్రజారక్షణము కనుక రాజు గోవుల కొరకును బ్రాహ్మణుల కొరకును ప్రాణములు విడవలెను. రాజు స్వేదజ, అండజ, ఉద్భిజ, జరాయుజములు అను నాలుగు విధములగు జీవములను సన్మార్గమందు ఉంచి పాలించవలెను. అందులో అందరినీ దండన మీద పాలించవలెను. కానీ బ్రాహ్మణులను విడవలెను. బ్రాహ్మణ్ణి సత్యధర్మరతులు, లోభదంభ శూన్యులు అగు బ్రాహ్మణులే తప్పు తెలుసుకుని దండించవలెను. బ్రాహ్మణుడు పాతకం చేసి ప్రాయశ్చిత్తం చేసుకొనని పక్షమందు అతనిని బ్రాహ్మణుల వపనము, ధనము హరించుట, స్థానభ్రష్టత్వము మొదలైన దండం దండనముల చేత దండించవలెను. బ్రాహ్మణుడు దుర్మార్గుడై హింస చేయుచున్నను వానిని రాజు దండించకూడదు. రాజు ధర్మార్థ బుద్ధి కలవాడగుచు ఎప్పుడైనను బ్రాహ్మణుడు తన అపకారం చేయువాడైనను శస్త్రప్రయోగము ఆచరించతగదు. బ్రాహ్మణేతరులందరూ భయము లేక క్షాత్ర కీర్తిని చూపలేను, కానీ బ్రాహ్మణ హింస మాత్రం చేయకూడదు. తాను స్వయంగా బ్రాహ్మణుని చంపినను, తన నిమిత్తమై బ్రాహ్మణుడు చంపబడినను, అన్యుని చేత చంపించినను బ్రహ్మహత్య సంభవించునని ధర్మశాస్త్రములందు చెప్పబడి ఉన్నది. బ్రాహ్మణుడు లాగబడి కానీ, కొట్టబడి కానీ, ధనహీనుడై చేయబడి కానీ ఎవనిని ఉద్దేశించి ప్రాణములు విడుచునో వాడు బ్రహ్మహంతకుడగును. దూర్వాసునకు ప్రాణహారకమైన కష్టము నా మూలంగా కలిగెను కదా, కాబట్టి నేను బ్రాహ్మణ హంతకుడనైతిని. దూర్వాస, అంబరీషుడు మొదలైన ప్రసంగంతో మిక్కిలి దుఃఖంతో ఉన్నాడు. కాబట్టి నీవచ్చటికి త్వరగా పొమ్ము, నీకును రాజునకును కుశలమగును. ఇట్లు విష్ణు చెప్పిన మాటలు విని దూర్వాసుడు నమస్కరించి అప్పుడే చక్రంతో సహా బ్రాహ్మణ పరివేష్టితుడైన రాజు వద్దకు వచ్చెను. ఇట్లు సూర్యకాంతితో వచ్చుచున్న దుర్వాసుని చూచి అంబరీష మహారాజు లేచి నమస్కరించి చక్రంతో ఇట్లని విన్నవించెను. ఓ చక్రమా, నన్ను మన్నింపుము. ఆర్తుని సంహరించడం న్యాయం కాదు కనుక బ్రాహ్మణ్ణి రక్షించుము. అతి క్రౌర్యంతో హింసించుట తగదు. రక్షించమని వేడుచున్న నన్ను శరణాగతుడైన బ్రాహ్మణ్ణి రక్షించుము. శ్లోకం. ఏవం వదన్ మునిం రాజా బాహుభ్యాం పరిషస్వజే పశ్చాత్తాం పృష్ఠతః కృత్వా విప్రంతస్థౌ నృపస్వయం విస్ఫారితధనుశ్చాసౌ సమ్ముఖో భయవర్జితాం అంబరీష ఇదం వాక్యం ముక్తవాశ్చ సుదర్శనం. అంబరీషుడు ఇట్లు పలుకుచు దుర్వాసుని కౌగిలించుకుని తర్వాత అతనిని తన వెనుకకు త్రోసి తాను ముందుగా నిలబడి భయం లేక ధనువును జాడించి చక్రంతో ఇట్లనెను. శ్రీ స్కాందపురాణంలోని కార్తీక మహత్యం నందలి ఇరవై ఏడవ అధ్యాయం సమాప్తః.